ఈ చివరి లేఖనాలు ఎలాగ మాట్లాడుతున్నాడంటే, ఈ అన్యజనులు కాలము చివరిలో మాట్లాడుతున్న మాటలుగా ఉన్నాయి. రోమీయులు రాసిన పత్రికలు పదహారు అధ్యాయములో ఈ రోమీయులు ఆ యొక్క అన్ని జనులై ఉన్నారు. అన్ని జనులకి మొట్టమొదటి దూత వర్తమానికుడు పౌలు గారు మెసేజ్ రాస్తున్నాడు. అయితే ఈ పదహారు అధ్యాయము చివరి వచనములో ఈ చివరి కాలంలో ఉన్న వధువుకు రాస్తున్నట్టుగా కనబడతా ఉంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మనకు తెలుసు, చివరిలో ఒక వధువు ఉంది, అన్య వధువు. ఆమె ఎత్తబడబోతా ఉంది, ఆమె జయం పొందబోతుంది, ఆమె విజయం పొందబోతా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ కాలములో కూడా దేవుని ప్రజలు ఓడిపోలేదు. పౌలు కాలములో ఉన్నవారు ఓడిపోలేదు, ఐరినస్ కాలంలో ఉన్నవాళ్ళు ఓడిపోలేదు, మార్టిన్, కొలంబా, లూథర్, వెస్లీ ఈ కాలంలో ఉన్న వాళ్ళు ఎవరు ఓడిపోలేదు. అట్ the same time ఈ చివరి కాలంలో ఉన్న వధువు కూడా ఎన్నటికీ ఓడిపోదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి వధువు ఎప్పటికీ ఓడిపోదు, దేవుని వధువు మోసపోదు. ఆ కారణాన్ని బట్టే దేవుడు ముద్రలో ఏం చెప్తున్నాడు, ఫస్ట్ సీల్లో మొదటి ముద్రలో ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఒక కాలంలో దేవుడు కొంతమంది ప్రజలను ఎన్నుకుంటున్నాడు. ఆ ప్రజల్ని ఏర్పాటు చేసుకుని వర్తమానం ఇస్తున్నాడు. వర్తమానం ఇచ్చి వాళ్ళని నిద్రపుస్తున్నాడు అన్నాడు. ఎక్కడంటే సమాధుల్లో దేవుడు వాళ్ళకి నిద్రిస్తున్నాడు, విశ్రాంతిని ఇస్తున్నాడు పరదేశంలో వాళ్ళ ఆత్మల నుంచి. వాళ్ళు ఎంత మాత్రం వాక్యం కాని దానికి రాజీ పడట్లే. అలాగా ఆరు సంఘకాలాల్లో ఉన్న దేవుని పిల్లలు రాజీ పడకుండానే బతికారు. సో ఇప్పుడు ఈ చివరి కాలంలో ఉన్న వధువు కూడా రాజీ పడకుండానే ఉంటుందని నమ్ముతున్నాను. అయితే ఎందుకు వాళ్ళు విజయాన్ని సాధించారు, వాళ్ళు ఎందుకు రాజీ పడలేకపోయారంటే వారు ప్రత్యక్షతను కలిగి ఉన్నారు. ఎందుకంటే గమనించండి, ప్రత్యక్షత మనకి విజయాన్ని ఇస్తూ ఉంది, ప్రత్యక్షత జయమిస్తూ ఉంటుంది. వితౌట్ the Revelation, ప్రత్యక్షత లేకుండా ఉంటే ఒక వ్యక్తి ఓడిపోతాడు. ఖచ్చితంగా సంఘానికి, వధువుకి, దేవుని పిల్లలకు కావాల్సింది ప్రత్యక్ష.